రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ శ్రీ వరాల మల్లికార్జున స్వామి కేతమ్మ మేడాలమ్మదేవి ఎల్లమ్మ దమదగ్ని ఆలయ మూడో వార్షికోత్సవ వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం నిర్వహించారు. అన్నదాతగా వ్యవహరించిన పుట్నాల రాములు, పుట్నాల శ్రీనివాస్ దంపతులను సంఘం ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ వేడుకల్లో శ్రీకృష్ణ యాదవ సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల్ నామాపూర్ విలేజ్లో శ్రీకృష్ణ యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ వరాల మల్లికార్జున స్వామి మేడలమ్మ కేతమ్మ వారి కళ్యాణ మహోత్సవానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన మా రామలన్న గారికి, అలాగే నా తోటి మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇంత గొప్పగా పండగ జరుపుకోవడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. పెద్ద ఎత్తున జనాలు రావడం కూడా చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి మన రాములన్న అన్నదాతగా వ్యవహరిస్తుండు.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇటు కార్యక్రమానికి చాలా మంది సహకరించిన దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరియు పుట్నాల రాములు లింగవ్వ దంపతుల గారు అడగగానే మా యొక్క విన్నపాన్ని అర్థం చేసుకొని భక్తులందరికీ, ఇక్కడికి ఎంతమంది భక్తులు వచ్చినా సరే, మన కుల బాంధవులైనా సరే, ఊరి ప్రజలైనా సరే, ప్రతి ఒక్కరికి కూడా అన్నదానాన్ని ఏర్పాటు చేసిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మరియు దాతలకు, సహకరించిన దాతలకు, మరియు ఇక్కడ పనిచేసిన, మన ముందుండి పనిచేసిన వారి ఒక్కరికి.